కరీంనగర్ కార్పొరేషన్ పై కాంగ్రెస్ జెండాను ఎగరవేయనున్నామని పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు అన్నారు. మానేరు డ్యాంలో జరిగిన చేపల పంపిణీ కార్యక్రమం అనంతరం పలువురు కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన కట్టారాంపూర్లోని కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న నివాసానికి చేరుకున్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులంతా సమావేశమయ్యారు. మంత్రి పొన్నం ప్రభాకర్తో ఫోన్లో మాట్లాడారు. కార్పొరేషన్పై కాంగ్రెస్ జెండా ఎగరవేసేందుకు తగిన ప్రణాళికలు రూపొందించాలని కోరామని వెలిచాల రాజేందర్రావు అన్నారు. మంత్రి సానుకూలంగా స్పందించారని, వారంలోపు కలిసి చర్చిద్దామని చెప్పారని అన్నారు. కార్పొరేషన్పై కాంగ్రెస్ జెండా ఎగరవేద్దామని చెప్పారు. ఈ కార్యక్రమంలో Congress parliament incharge Velichala Rajender Rao, TPCC కార్యదర్శి వైద్యుల అజయ్ కుమార్, ఉప్పుల అంజనీ ప్రసాద్, కర్ర రాజశేఖర్, మల్లికార్జున రాజేందర్, పొన్నం సత్యం, కార్పొరేటర్లు హర్ష మల్లేశం, కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాసరావు, చక్రధర్రావు, పొన్నం శ్రీనివాస్, రమణ, దేవేందర్ పటేల్, 11వ డివిజన్ పట్టణ ముదిరాజ్ సంఘం గౌరవ అధ్యక్షులు పిట్టల లింగయ్య, కరీంనగర్ పట్టణ ముదిరాజ్ సంఘ నేత కొలగాని నర్సయ్య, కన్నం అంజికుమార్, కొమ్మ అనిల్ పాల్గొన్నారు.
మిత్రులందరము ఇక్కడ ఆకుల నర్సయ్య గారి ఇంటికి వచ్చి ఇక్కడ కొంత అందరం కలిసి మిత్రులం, కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులు మిత్రులు పిచ్చా పార్టీ చేయడం జరిగింది. మంత్రి గారితో కూడా ఫోన్ మీద మాట్లాడడం జరిగింది. కరీంనగర్ పట్టణానికి మంత్రి గారు ఒక ఫుల్ డే కేటాయించి పట్టణ సమస్యలు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ముఖ్యులకున్న సమస్యలు కానీ, రేపు కార్పొరేషన్ ఎలక్షన్కు వారిచ్చే డైరెక్షన్ కానీ అన్నీ తెలుసుకున్నటకు వారిని ఒకరోజు టైం కేటాయించాల్సింది అని అడిగాము. వారు ఈ 1 వీక్లోనే తేదీ డిసైడ్ చేసి చెప్తామన్నారు. ఎక్కడ కలిసేది మొత్తం పొద్దటి నుండి సాయంత్రం వరకు పట్టణ ముఖ్యులందరితో పర్సనల్గా సమావేశమయ్యి ఒక కార్యాచరణ రూపొందిస్తాము. ఆ కార్యాచరణ ప్రకారము ముందుకు కదులుదాము, కార్పొరేషన్ మీద కాంగ్రెస్ జెండా ఎగరేద్దాము అని చెప్పడం జరిగింది.